హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సుధా హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో సుధా హ్యాండ్లూమ్స్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం. మా షాప్ పేరు Sudha handlooms, one town, Vijayawada, Namal buildings అందులో ఉంటుందండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న latest item ladies choice channel ద్వారా చూపించబోతున్నాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఇవి వచ్చేసి కట్ sarees అండి.
కట్ sarees.
ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ లఖానీ కంపెనీ. పళ్ళు అండి,
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది శారీ.
పళ్ళు. ఇది శారీ అంతా మనకి ఇలా వస్తుందండి.
ఓకే,
దీనికి కట్టు కూడా రాలేదండి అక్కడ,
కట్ శారీయే కానీ కట్ రాలా.
కట్ రాలేదండి.
ఓకే,
ఇవన్నీ బ్రాండెడ్ అండి. మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటాయి ఇవన్నీ. మనకి ఇప్పుడు ఆఫర్లో థౌజండ్కి ఫైవ్ sarees ఇస్తున్నామండి.
వెయ్యికి ఐదు.
అవునండి.
ఓకే, వెయ్యికి ఐదు చీరలండి కట్ sarees. ఇదైతే ఇక్కడ వచ్చిందండి కట్.
కట్ ఇలా వచ్చిందండి, స్టిచ్ చేసే వస్తుంది, మనం స్టిచ్ చేయించుకోకర్లేదు. శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంటుందండి.
విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అండి?
బ్లౌజ్ రాదండి దీంట్లో, ఓన్లీ శారీ వరకే.
బ్లౌజ్ రాదు. శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి.
Five and half. Okay,
దీంట్లో different designs, different quality, different patterns వస్తాయండి.
సేమ్ రాదు ఏది.
సేమ్ రాదండి.
థౌజండ్కి ఫైవ్ అండి. సింగిల్ తీసుకోవచ్చా మరి?
సింగిల్ అయితే షాప్ దగ్గరికి వస్తే ఇస్తామండి. కొరియర్ అయితే మినిమం ఫైవ్ తీసుకోవాలి.
కొరియర్ అయితే మినిమం ఫైవ్ అండి. షాప్ దగ్గరికి వస్తే మాత్రం ఇస్తారు సింగిల్ కూడా. సో చూసుకోండి. Shop address, contact details description ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేయండి గైస్. అండ్ షాప్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేసినాను, ఆ నెంబర్ ద్వారా మీరు కొరియర్ తెప్పించుకోవచ్చండి. నియర్ బై ఉంటే మాత్రం మాక్సిమం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి షాప్ కి విజిట్ అవ్వడానికి. మంచి మంచి కలర్స్ అండి, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ వచ్చాయి. థౌజండ్ కి ఫైవ్ sarees గైస్. సో అసలు మిస్ చేసుకోవద్దు ఆఫరు. మంచి బాందిని ప్యాటర్న్ ఇది కూడా.
బాందిని, కలంకారీ, కట్టు అన్నీ వస్తాయి మేడం దీంట్లో.
ఓకే,
ఇది బ్రష్ పెయింట్ sarees,
అవును, ఇది కూడా వచ్చింది కట్లోనే చక్కగా.
ఇది షిబోరి, ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే
వచ్చేసి సాఫ్టీ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి,
పర్లు. ఇది క్వాలిటీ వచ్చేసరికి ఎట్లా వస్తుంది? సాఫ్ట్ సాఫ్ట్ పట్టు.
సాఫ్ట్ పట్టు అండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. మనకి బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
అవును.
శారీ అంతా జరీ వీవింగ్ ఉంటుందండి.
ఓకే, అసలు చక్కగా ప్యాటర్న్ కూడా కొత్తగా ఉందండి, బాగుంది.
లైట్ వెయిట్ అండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది.
అవును. ఇది వచ్చేసరికి పళ్ళు పక్కనే బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ అండి ఇది.
ఈ మొత్తం బ్లౌజా?
ఇదంతా బ్లౌజ్ అండి మనకి.
ఓకే
ఇది వచ్చేసి శారీ అండి. పళ్ళు స్టార్టింగ్ చూపించాను.
ఓకే. ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇవి వచ్చి మనం ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ అమ్మామండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆఫర్ రేట్లో సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
ఏడు వందలు.
ఏడు వందలండి.
ఓకే, చక్కగా వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
మొత్తం డిజిటల్ ప్రింట్స్. ప్రింట్ అంటే వీవింగే కదండి మనకి మొత్తం.
వీవింగే అండి.
ఓకే,
ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసినవండి మొన్న సంక్రాంతికి.
చక్కగా ఇప్పుడు హాఫ్ ప్రైస్ అండి, సెవెన్ హండ్రెడ్ ఓన్లీ. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్. కొరియర్ కూడా ఉందండి. నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి షాప్ కి విజిట్ అవ్వడానికి. మంచి కలెక్షన్ వచ్చిందండి మొత్తం కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
దీంట్లో వచ్చి ఈ డిజైన్స్ అండి. వీటిలో అన్నిట్లో మళ్ళీ కలర్స్ కూడా వస్తాయండి.
ఓకే, ఈ డిజైన్స్ లోనే మళ్ళీ కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉంటాయండి. మీకు శాంపిల్ కోసం డిజైన్స్ చూపిస్తున్నానండి.
ఓకే,
వచ్చేసి మల్మల్ కాటన్ అండి.
మల్మల్ కాటన్,
మల్మల్ కాటన్ మీద మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి.
ఎక్సలెంట్ ప్రింట్ అండి, భలే ఉంది అసలు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
మనకి శారీ అంతా ఇలా వస్తుందండి, కలంకారీ ప్రింట్ వస్తుంది.
చక్కగా ఆవులు వచ్చేసింది. ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ నడుస్తుంది ఈ ప్యాటర్న్. చక్కగా మనకి కాటన్ మీద కూడా వచ్చిందండి.
ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే
ఈ శారీ వచ్చి మనకి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చి మనకి సపరేట్గా ఇలా వస్తుందండి.
సపరేట్. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty.
Four fifty అండి.
ఓకే,
దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
అంటే మనం ఓపెన్ చేసిన డిజైనే కాకుండా ఇంకా వేరేవి డిజైన్ మారుతుంది.
డిజైన్స్ మారుతాయండి. ఇవన్నీ క్యాట్లాగ్ ఐటమ్ అండి.
దేనికి దానికి సపరేట్ పీసెస్ అండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి గైస్. మీరు షాప్కి వస్తేనే కదా అన్నీ తెలుస్తుంది. ఇది బాగుంది, చాలా డిఫరెంట్గా వచ్చింది. మంచి ఆరెంజ్ మిక్స్ లో వచ్చింది, రెడ్.
మంచి ఆనియన్ పింక్ ఇదైతే.
ఇది టమాటా రెడ్ అండి, grey colour.
అవును, Grey colour combination మీద ప్రింట్. దేనికి దానికి అసలు.
ఇవన్నీ కూడా కలంకారీ అండి మనకి.
అవును, రత్నావళి షేడ్ అండి ఇది, కలంకారీ బోర్డర్. ఇది వచ్చేసరికి కూడా మంచి పింక్ కలర్ కి cream, mustard yellow with cream. Price వచ్చేసరికి sari price four fifty. Lavender shade మీద కౌ ప్యాటర్న్ అండి.
దీంట్లో వచ్చి ట్వంటీ డిజైన్ టెన్ డిజైన్స్ వస్తాయండి. ఈచ్ ఈచ్ డిజైన్కి టూ టూ కలర్స్ అండి.
టూ టూ కలర్స్.
వచ్చేసి టిష్యూ పట్టండి, టిష్యూ పట్టండి.
టిష్యూ పట్టు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, పళ్ళు పాటు
మనకి ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి, గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండవు. ఇది వచ్చేసి శారీ అండి, మనకి బిగ్ బార్డర్ వస్తుందండి.
శారీ. ఇదంతా శారీ మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఇది వచ్చేసరికి పెద్దది వచ్చిందండి బ్లౌజ్.
బ్లౌజ్ అండి, వన్ మీటర్ వస్తుందండి బ్లౌజ్.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది మనకి నైన్ హండ్రెడ్ అలా అమ్మినవండి, ఇప్పుడు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్ ఉన్నాయండి మనకి.
ఓకే, చక్కగా ఆరెంజ్ రెడ్ టైప్ లో వచ్చింది. గ్రీన్ కలర్,
ఒకటి రా పింక్ కలర్.
పింక్ కలర్, మనం ఓపెన్ చేసింది అయితే బ్లూ.
దీంట్లోనే మన దగ్గర ఇంకో డిజైన్ కూడా ఉందండి.
డిజైన్ మారుతుంది, సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి.
ఓకే
దాని మీద కొంచెం చిన్న బార్డర్ అండి ఇది.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
శారీ అంతా మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి జకాడ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
జకాడ్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్.
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ అండి.
ఓకే,
ఫోర్ కలర్స్ అండి దీంట్లో.
ఏదైనా సిక్స్ హండ్రెడ్ అండి.
సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే,
వచ్చేసి మనకి మలై కాటన్ అండి.
మలై కాటన్ శారీ,
మలై కాటన్ అండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
మంచి బాందిని ప్యాటర్న్. మనం ఓపెన్ చేసింది కూడా షిబోరి, వైట్ బ్లాక్, బ్లాక్ కలర్ అండి.
బాందిని వచ్చేసి శారీ అంతా మనకి షిబోరి వస్తుందండి. కింద వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ వస్తుందండి.
ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, గంజి ఇస్త్రీ అవసరం లేదండి.
ఓకే,
శారీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది.
five and half.
Blouse వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బోర్డర్ కలర్ వస్తుంది.
ఓకే,
దీంట్లోనే మనకి వైట్ మీదే డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి.
జస్ట్ ప్రింట్ మారిద్దండి, ప్రింట్ అను బోర్డర్. ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది.
Five ninety nine.
అవునండి.
చక్కగా pink border, parrot green border, ఇదైతే గ్రే కలర్ తో వచ్చింది,
ఇది వచ్చి వైలెట్కి ఎల్లో కాంబినేషన్,
ఎల్లో, బ్లూ, చక్కగా డార్క్ మెరూన్ షేడ్ అండి. ఇదైతే ఆరెంజ్.
ఆరెంజ్ అండి.
ఓకే
మిర్రర్ వర్క్ sarees అండి.
ఓకే,
ఇది మనకి శారీ అంతా ఇలా పెరల్స్ వచ్చేసి మనకి మిర్రర్ వస్తుందండి.
ఒరిజినల్ మిర్రరే కదా?
ఒరిజినల్ మిర్రర్ అండి. మనకి లేస్ ఇలా కట్ వర్క్ వస్తుందండి కింద.
ఓకే
శారీ అంతా ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
బ్లౌజ్
హ్యాండ్స్కి వస్తుంది.
ఎంత పడుతుంది?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ అలా అమ్మినామండి. ఇప్పుడు మనం వచ్చేసి సిక్స్ ఎయిటీకి ఇస్తున్నామండి.
Six eighty.
Six eighty అండి.
Okay, full trending sarees అండి, చాలా తగ్గింది ప్రైస్ అయితే మనకి సిక్స్ ఎయిటీ రూపీస్. వీటిలో కలర్స్ చూద్దాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి అండి, అండ్ మీ ఫ్రెండ్స్ కి కూడా తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాక్సిమం ఫస్ట్ ప్రయారిటీ ఉండి షాప్ కి విజిట్ అవ్వడానికి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా రావచ్చండి.
ఇవన్నీ వాటిలో డిజైన్స్ కలర్స్ అండి.
ఓకే, సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. మనకి ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ హల్చల్ చేసాయి కదా ఈ శారీస్, ఇప్పుడు మనకి చాలా ఆఫర్ లో వస్తుందండి, జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్. వీటిల్లోనే చక్కగా డబుల్ షేడ్ కూడా ఉందండి.
ఇదిగోండి, ఇది కూడా బాగుంటుంది చూడండి.
ఇది బాగుందండి అసలు కలర్, చక్కగా మల్టీ షేడ్ వచ్చింది.
ఇలా వస్తుందండి సార్, మల్టీ షేడ్
అవును, బోర్డర్ కూడా చక్కగా వైలెట్ మిర్రర్ బోర్డర్. ఈ పీస్ అయితే సింగిలే ఉంది కదా?
ఇంకా ఉన్నాయండి వీటిలో కావాలన్నా కూడా సేమ్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే, ఇది కూడా six eighty.
ఇది వచ్చేసి Blouse అండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
ఓకే,
దాంట్లోనే ఇది ఒక colour.
colour six eighty rupees.
బాతిక్ కాటన్ అండి.
బాతిక్లో కాటన్.
బాతిక్ కాటన్లో మనకి ఇలా బ్రష్ పెయింట్ sarees వస్తున్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
మనకి శారీ అంతా ఇలా షిబోరి వచ్చేసి కింద బార్డర్ వస్తుంది.
బాతిక్ కాటన్లో కూడా మంచి ప్రింట్ వచ్చిందండి, బాతిక్ ప్రింట్.
ఇవన్నీ హ్యాండ్ ప్రింట్ sarees అండి.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి కట్చెంగ్ పాయింట్ అండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇది వచ్చేసరికి కట్ చెంగు వస్తుంది.
కట్చెంగ్ అండి.
ఓకే
ఇది మనకి శారీ అంతా ఇలా బార్డర్ వస్తుందండి.
ఓకే,
హ్యాండ్ పెయింట్ sarees. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ హ్యాండ్స్కి చక్కగా సింపుల్గా వచ్చిందండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty.
దాంట్లో వచ్చి కలర్స్ అండి, ఫైవ్ కలర్స్ వస్తాయండి.
Five colours only.
Five colours అండి. దీంట్లోనే వైట్ కూడా ఉందండి మన దగ్గర.
ఓకే,
ఇది వచ్చేసి వైట్ అండి. వైట్ మీద మనకి బ్రష్ పెయింట్ అండి.
white cotton sari అండి ఇది. చక్కగా బ్రష్ పెయింట్ వచ్చి
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు, బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా పెయింట్ వస్తుందండి మనకి. దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి మనకి.
సపరేట్గా వచ్చి ప్లెయిన్ స్మాల్ బోర్డర్.
సపరేట్గా వచ్చి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి మనకి,
ఎంత?
ఫోర్ ఫిఫ్టీ అండి.
Four fifty. Okay,
దీని మీద వైట్ మీద మనకి పికాక్స్ అవన్నీ మారుతాయండి డిజైన్స్.
బ్యాక్గ్రౌండ్ వైటే వస్తుందండి మనకి, జస్ట్ ప్రింట్ మారుతుంది, కలర్స్ అంతే. పికాక్కే వస్తుంది కాకపోతే కలర్స్. ఓకే,
వచ్చేసి జార్జెట్ sarees అండి.
జార్జెట్. ఓకే,
కలంకారీ ప్రింట్స్ అండి జార్జెట్ మీద మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు
శారీ అంతా మనకి ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి.
మంచి red and yellow colour combination.
మనకి కింద వన్ ఇంచ్ గోల్డ్ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ కలర్ వచ్చి మనకి శారీ కలర్ ఏమో బార్డర్ వస్తుందండి.
ఓకే, ఎంత పడుతుందండి ఈ జార్జెట్ శారీ?
ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
Six fifty.
దాంట్లో కలర్స్ అండి, డిజైన్స్ కలర్స్ మారిపోతాయండి.
ఓకే,
ఇట్లా సేమ్ ఉండవండి, సేమ్ డిజైన్లో కలర్స్ అయితే ఉండవు.
మంచి కలర్స్ వచ్చాయండి. కానీ
దీంట్లో వచ్చి టెన్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది లెమన్ ఎల్లోకి ఆరెంజ్ అండి. ఇది బిస్కెట్ కలర్కి మెరూన్ కలర్.
ఇవండి.
ఇవి వచ్చేసి బాతిక్ కాటన్ అండి,
ఓకే,
ప్యూర్ బాతిక్ అండి.
మంచి చెర్రీ పింక్ లాగా వచ్చింది, గ్రీన్ కలర్ పళ్ళు.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే
శారీ అంతా మనకి ఇలా వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుందండి. మనకి డోరియా కూడా వస్తుందండి దీంట్లో, సెల్ఫ్ లైన్స్ ఉంటాయి మనకి.
ఓకే, చెర్రీ పింక్ కి red colour, I mean green colour combination అండి, సారీ
green colour అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
కాంట్రాస్ట్.
దీంట్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఎంత పడుతుందండి ఈ కాటన్ శారీ?
ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
Five fifty.
Five fifty అండి.
Okay,
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా సేల్ చేసినవండి.
సేమ్ డిజైన్ రాకుండా డిఫరెంట్ గా వస్తున్నాయండి ప్యాటర్న్స్.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి, సేమ్ కూడా వస్తాయి కొన్ని.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే రండి షాప్ కి. ఇది కలర్ బాగుంది, మంచి ఆరెంజ్ షేడ్ కి పర్పిల్ బోర్డర్, లైట్ షేడ్ అండి ఇదైతే చక్కగా.
ఇది వచ్చేసి కలంకారీ బార్డర్ వస్తుందండి మనకి.
ఓకే
షిబోరి వచ్చి కలంకారీ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇది జార్జెట్ మీద మనకి మిర్రర్ వర్క్ అండి, హెవీ మిర్రర్ వస్తుందండి కొంచెం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు అండి.
పర్లేదు.
కట్ వర్క్ వచ్చేసి మనకి హెవీగా వస్తుందండి మిర్రర్. మనకి శారీ అంతా ఇలా వస్తుంది.
చక్కగా కలర్ కాంబినేషన్ కూడా గ్రే కి బ్లాక్ అండి.
గ్రేకి బ్లాక్ అండి. ఈ బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి మనకి.
ఓకే, బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్ కి వచ్చింది అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వస్తుంది, బాడీ పార్ట్కి కూడా వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి నైన్ నైంటీ పడుతుందండి.
Nine ninety.
Nine ninety అండి. దాంట్లో వచ్చి కలర్స్ అండి ఇవి.
ఓకే
దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్ ఉన్నాయండి మనకి. దీంట్లో ఫోర్ కలర్స్ అండి. అందరూ బ్లాక్ అడుగుతున్నారని స్పెషల్గా తెప్పించామండి.
ఓకే,
ఇది వచ్చేసి సింగిల్ కలర్ బ్లాక్ అండి.
Single only. Okay,
shaded కాకుండా మనకి బ్లాక్.
అవును.
ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుందండి. ఇది వచ్చేసి blouse.
Blouse nine hundred ninety rupees అండి శారీ ప్రైస్.
మల్బరీ కాటన్ అండి, కొత్తగా వస్తుందండి ఇప్పుడు.
ఓకే, చక్కగా ఫ్యాన్సీ వేర్ ఐటమ్ లాగుందండి.
అవునండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, టజల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా మనకి ఇలా జరీ వీవింగ్ వచ్చి డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
కలర్ బాగుందండి. మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి. మంచి పేస్టల్ షేడ్ అన్నమాట.
ఇది వచ్చేసి కట్చెంగ్ అండి, మనకి హాఫ్ మీటర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మీటర్ వస్తుందండి.
బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి బోర్డర్.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
Eight fifty rupees sari price.
eight fifty అండి.
Okay,
దీంట్లో మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇలా డిజైన్స్ మారుతాయండి.
sari with blouse అండి.
ఇవన్నీ పేస్టల్ కలర్సే వస్తాయండి ఎక్కువ.
డిజైన్స్ కూడా మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి అసలు.
అవి వచ్చేసి పళ్ళు అండి. ఇలా పైదంతా శారీ అండి, మీకు చూపించే. ఇది క్రీమ్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, శాంపిల్గా ఈ డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే, శారీ ప్రైస్ ఇంకోసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
ఓకే.